కోట్ల రూపాయలతోటి ఆ కష్టకాలంలో నువ్వు అప్పుడు కూడా ఎవరు సపోర్ట్ లేకుండా నీ సింగిల్ చేయి మీద నువ్వు అంత పెద్ద సభ ఏర్పాటు చేసినావు. ఎక్కడ కూడా ఉద్యమము డిస్టర్బెన్స్ కిరణ్ కుమార్ రెడ్డి సభలో జరగలేదు. ఎలాంటి ఇబ్బంది కాకుండా సింగిల్ ల్యాండ్ చేసినావు. నాకు చాలా ఐడియా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు నువ్వు నువ్వైతే చేయగలుగుతావు, నువ్వు చెయ్యాలి అని అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగితే నేను రెండు వేల పదిహేడులో నేను ఆ రోజు పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి యొక్క సభ ఏర్పాట్లు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చేసిన. నా నియోజకవర్గంలో ఎంతగానో మంచిదని ఒక అరవై డెబ్బై వేల మందిని మొబిలైజేషన్ చేసిన. లక్కీ ఏంటంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆ సభకు అందరూ రావాలని యావత్తు రాష్ట్రంలో ఉన్న మా మా congress పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిర్రు. సంగారెడ్డి సభకు, రాహుల్ గాంధీ సభకు వచ్చిర్రు. దాని తర్వాతనే అసలైన ఆట కొంత జోష్ వచ్చింది, స్టార్ట్ అయింది. ఇక రెండు వేల ఏది పద్దెనిమిదికి ఎన్నికలకు ఒక వాతావరణం క్రియేట్ చేయడం కూడా జరిగింది. సరే, కష్టకాలంలో ఇక నాకు వంతు రాసి ఉంది అట్లా, అది ఓకే, అది అట్లా పని చేస్తా, నాకు అది ఇబ్బంది లేదు.
ఆహా, రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయ్యారు, మొన్నటిదాకా ఉన్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి పోటీ చేశారు.
ఓకే,
భా భారత్ జోడో యాత్రలో ఆ, రాహుల్ గాంధీ కూడా మీరు మెచ్చుకున్నారు.
అవునవునవును,
కానీ ఎందుకు మీకు
లే కరెక్టే రాజు నువ్వు అనేది కూడా. అదే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో నాకు harish rao టార్గెట్ పెట్టి జైల్లో వేయించుడు, నేను మళ్ళీ బయటకు వచ్చుడు, మూడు మూడు గెలిచిన మూడేళ్ళు కూడా ఆడుకున్నా. ఏది ఆ ఉమ్మడి జిల్లాలో నేను కూడా కే హరీష్ హరీష్ తోటి ఆడుకున్నా, మినిస్టరే. దాన్ని harish rao తట్టుకోలే తట్టుకోలేకపోయింది. అమ్మ నేను మంత్రి ఉన్నా, ఉన్నాడే ఒకటి జిల్లాలో ఎమ్మెల్యే, అమ్మ జిల్లాలో నాకు ఎవడు ఎవడు అడ్డం లేడు, అమ్మ వీడు ఒక్కడే నాకు అడ్డం తిరిగిపోయిండు, పోలీసు వాళ్ళు వీళ్ళు కంట్రోల్ చేయలేకపోతుర్రు, పోలీసు వాళ్ళతోటి ఈయన ఇబ్బంది పెట్టాలంటే పోలీసు వాళ్ళని అదరగొడుతున్నాడు, పోలీసు వాళ్ళని తిడుతున్నాడు, పోలీసు వాళ్ళని కూడా అటాక్ చేస్తున్నాడు. ఏదన్నా కార్యక్రమం పెట్టుకుంటే ధర్మని ప్రోటోకాల్ అమ్మో జగ్గారెడ్డి వస్తే ఏం ఏం గొడవ అవుతుంది అనే ఒక టెన్షన్ హరీష్ రావుకి, ఇదేం బతుకు అని harish rao ఆ డిస్టర్బెన్స్ అయిపోయాడు మొత్తం. ఇక అంత పిచ్చోడు అయిపోయి ఏం చేద్దాం ఏం చేద్దాం అనే దాంట్లో అది ఆ పంచాయతీ పాస్పోర్ట్ ఇక అందులో ఆయన అది తీసుకొచ్చిండు, అరెస్ట్ చేసిండు.
అన్నా?
ఆ టైంలో ఇంకోటి చేసిన, లేలే రాజు చెప్పినావు. మళ్ళీ ఏంది ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఏది ఉమ్మడి జిల్లాలో కష్టకాలమే కదా, ఏది గెలిచిన తర్వాత గెలిచి ఇక గెలిచిన అంటే ఓడగొట్టాలని అప్పుడు బాగా ట్రై చేసిండు.
అవును.
నేను ఆ మూడు నాలుగేళ్ళు బాగా కష్టపడ్డా, గెలిచిన. గెలిచిన తర్వాత ఆడ గెలిచి ఇక మళ్ళీ మళ్ళీ కొత్త ఆట స్టార్ట్ అయింది. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్లో, ఇది లోకల్ బాడీ ఎమ్మెల్యే ఎలక్షన్లో
మీ సతీమణి జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి.
నిర్మల నా భార్యని అప్పుడేంది, అప్పుడు నేను నా ఉమ్మడి జిల్లాలో, kcr సొంత జిల్లాలో, చక్రాలు తిప్పే harish rao జిల్లాలో, చక్రం చక్రాలు తిప్పుతాడట కదా harish rao, చక్రాలు దింపి harish rao జిల్లాలోనే యునానిమస్ కావద్దని, kcr సొంత జిల్లాలో యునానిమస్ ఎమ్మెల్సీ యునానిమస్ కావద్దు, ఇక్కడ congress ఉన్న రెండు వందల ముప్పై ఓట్లు నేను అభ్యర్థిని పెట్టి, ఆ అభ్యర్థి నా భార్యను పెట్టి, నా భార్యగా congress రెండు వందల ముప్పై ఓట్లు వేయించుకొని అదనంగా తొమ్మిది ఓట్లు ఎక్స్ట్రా చేసుకొచ్చి నేను congress పార్టీ యొక్క ఉనికిని కాపాడుకుంటూ వాళ్ళ ఉనికిని ఖతం చేసిన. సీఎం జిల్లాలో యునానిమస్ కాకుండా ఎమ్మెల్సీని congress పార్టీ సత్తా ఉన్నది ఈడ అని చూపెట్టిన. రెండు, ఇప్పుడు మీరు ఇంకోటి అడిగారు, జోడో యాత్ర. జోడో రాహుల్ గాంధీ జోడో యాత్ర నా నియోజకవర్గం మీద పోవడం నేను అదృష్టంగా భావించిన. నేను చాలా అదృష్టంగా రాహుల్ గాంధీ గారిని ఏమో ఒక ఇరవై కిలోమీటర్లు నా ప్రాంతంలో నడుచుకుంటూ పోతున్నాడు అనేది అదృష్టంగా, రాజకీయమైన అదృష్టంగా భావించి బ్రహ్మాండమైన స్వాగతం పలికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపు, ఒక గుర్తింపుని రాహుల్ గాంధీ గారి దగ్గర తెచ్చుకోగలిగిన. ఈ సుదీర్ఘమైన ఈ ప్రయాణంలో అధికారం లేని తొమ్మిదేళ్లలో అనేక ఆర్థిక ఇబ్బందులు.